చాలామంది పుస్తకాలు చదవడం మానేశారు. దానివల్లే అబద్ధాలు ఊరేగుతున్నాయి. మన మూలవాసుల చరిత్ర, మన మూలాలు మనము తెలుసుకోకపోవడం వల్ల, అంటే చరిత్ర తెలియని వాడు చరిత్రను నిర్మించలేడని బాబాసాహెబ్ చెప్పినట్టుగా చాలా మందిని మనది కాని సంస్కృతిని మోస్తూ, మనది కాని భావాజాలానికి బానిసగా బతికేస్తూ, ఒక చెత్త కుప్పలో బతుకుతూ చాలా సుఖంగా, సౌకర్యంగా, సంతోషంగా భావిస్తున్నాము. అది చాలా ప్రమాదకరం. ఈరోజు బుద్ధుడి నాటికే ఎందుకు తీసుకొచ్చారు? ఒక పాతిక లక్షల నుంచి యాభై లక్షలు ఖర్చు పెట్టి ఒక పెద్ద వ్యవస్థను తయారు చేసి నెలల తరబడి ట్రైనింగ్ ఇచ్చి లక్షలాది రూపాయలు ఇచ్చి డైరెక్టర్లను, అలాగే కెమెరామెన్లను, కాస్ట్యూమ్ డైరెక్టర్లను, తర్వాత దానికి మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే, మనకు మనం తోటలోకి వెళ్ళి మామిడికాయ తెంపుకొని నోటితో కొరుక్కొని నమిలి మింగే స్థితిని కోల్పోయి ఎవడో దాన్ని తెంపి జ్యూస్ చేసి బాటిల్లో పెట్టి పైప్ ఎత్తే తాగే స్థాయికి దిగజారిపోయినాం. కాబట్టి అంటే చరిత్రను అన్వేషిస్తూ ప్రయాణిస్తూ వెళ్ళి మన చరిత్ర మనం తెలుసుకొని స్ఫూర్తిని పొందడంలో మనం విఫలమయ్యాం. కాబట్టి మన కాళ్ళ దగ్గరికి మనల్ని కూర్చోబెట్టి ఫ్యాన్ కింద, కూలర్ కింద, ఏసీ కింద మన చరిత్రను మనం చూపించడం కోసం అనేక మంది దాతలు, ఎంతో మంది కళాకారులు, ఇంకెంతో మంది టెక్నీషియన్స్ మనది మనకు చూపించడానికి పడుతున్న తాపత్రయం ఇది. ఇది చాలా సిగ్గుచేటు. మనం వెళ్ళి వెతుక్కుంటూ తెలుసుకోవాల్సిన చరిత్ర మన కాళ్ళ దగ్గరకు వస్తే చూడడానికి మనం వెనుకడుగు వేస్తున్నాము. ఈ షోని మరోసారి ఇక్కడున్న ఇంకా పెద్ద భవనంలో పెట్టుకొని మన తోటి ఉద్యోగస్తుల్ని, బంధుమిత్రుల్ని కూడా ఆహ్వానించుకొని చూపించుకోవాలి. చాలా మంది టీవీలోకి, ఓటీటీ ఛానల్లోకి, క్రికెట్లోకి, అలాగే నెట్లోకి, రీల్స్లోకి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టరు ఇలా సోషల్ మీడియాలోకి వెళ్ళిపోయి సోషలైజ్డ్ అయ్యే విషయాన్ని మర్చిపోయాం. కానీ ఎనభై ఏళ్ళు బతికిన బుద్ధుడు పాదయాత్ర కాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళి రాజులను, రాజ్యాలను, లక్షలాది మంది ప్రజలను ప్రభావితం చేసి ఇప్పుడు కోట్లాది మంది ప్రజలు తన అనుచరులుగా మార్చుకొని ప్రపంచాన్ని ప్రభావితం చేసిన గొప్ప వ్యక్తిగా నిలిచిపోయాడు. ఆ తర్వాత అశోకుడు, ఆ తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. కాబట్టి ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఈ దేశాన్ని బుద్ధ భూమిగా ప్రకటిస్తారు, బాబాసాహెబ్ జ్ఞానభూమిగా గౌరవిస్తారు, అశోకుడు వెళ్ళిన స్థలంగా గుర్తిస్తారు. కాబట్టి ఆల్రెడీ మొన్న బాబాసాహెబ్ అంబేద్కర్ శరణం గచ్చామి చూసాము రవీంద్ర భారతిలో, చాలా గొప్పగా వచ్చింది. ఇది ఇంకా గొప్పగా ఉంటుందని నమ్మకం. అందుకే దాదాపు ఒక రెండు వందల యాభై కిలోమీటర్ల నుంచి చూడడం కోసమే పరిగెత్తుకుంటూ వచ్చాం. పరిగెత్తుకుంటూనే నడుచుకుంటూ అనుకునేరు, కారులోనే వచ్చిన.
సో ఫ్రెండ్స్, చూసి ఎంజాయ్ చేయాలని ఈ స్ఫూర్తితో బుద్ధుడు పుట్టిన నేపాల్కు నలంద, నేపాల్కు లుంబిని వనం వెళ్ళాలని, ఆయన చనిపోయిన కుషీనగరం ఉత్తరప్రదేశ్ ఉత్తర ప్రదేశ్కి వెళ్ళాలని, ఆయన పెరిగిన కపిల వస్తు నేపాల్లో ఉంది అక్కడికి వెళ్ళాలని, జ్ఞానం పొందిన బుద్ధగయకు వెళ్ళాలని, ఆయన చారి ఇప్పుడు ఆయన పవిత్ర స్థలంగా ఉన్న బుద్ధగయ ప్రమాదంలో ఉంది, ఆ పోరాటానికి మద్దతుగా నిలవాలని హృదయపూర్వకంగా కోరుతూ ఇది చూస్తున్న ఆనందంలో కొంచెం ఎక్కువ మాట్లాడినట్టున్నా.
తాతగారు.
మిగతా విషయాలు మనం యూట్యూబ్ లో కలుసుకుందాం. Thank you.